డాక్టర్ గారు, యూటీఐ ఏ ఏజ్ గ్రూప్ వారికి వస్తాయి?
యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్కి ఎవరెవరికి వస్తాయి అనేది second question. So urinary tract infection రావటానికి చాలా కారణాలు ఉన్నాయి. కామన్గా వచ్చే ఏ కామన్గా వచ్చే ఏజ్ గ్రూప్ అయితే ట్వంటీ నుంచి ఫిఫ్టీ ఇయర్స్ వరకు కామన్గా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. బిలో ట్వంటీ వారికి ఒక రీజన్స్ ఉంటాయి, అబౌవ్ ఫిఫ్టీ వాళ్ళ వారికి ఒక రీజన్స్ ఉంటాయి. ఇరవై నుంచి యాభై ఏళ్ళ వయసు వారికి అయితే సాధారణంగా వచ్చే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్కి గల కారణాలు ఒకటి షుగర్ ఉండటం, షుగర్ కంట్రోల్ లేకపోవటం ఒకటి. రెండు, అదే వారికి వాటర్ ఇంటేక్ బాగా తగ్గటం. ఒకవేళ వాటర్ ఇంటేక్ తగ్ తాగినా వాళ్ళకి యూరిన్ అవుట్పుట్ తక్కువగా ఉండడం. కారణం ఏంటంటే ఎక్కువగా ఎండ ఉండే ప్రదేశాల్లో పనిచేయటం వల్ల, డీహైడ్రేషన్ వల్ల వాళ్ళకి యూరిన్ అవుట్పుట్ అనేది తక్కువ వస్తుంది. సో వాటర్ ఇంటేక్ తక్కువ అవడం అంటే వాళ్ళు మూడు మూడు మూడున్నర లీటర్ల కంటే రోజు తక్కువగా తాగటం ఒకటి. మూడు, ఒక స్టోన్స్ ఉండడం కిడ్నీలో, స్టోన్స్ కిడ్నీలో మల్టిపుల్ స్టోన్స్ ఉండడం వల్ల వారికి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. నాలుగు, కొందరికి sexual practices, multiple sexual partners ఉంటారు. సో వాళ్ళకి ఎక్కువ భాగం రిపీట్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది ఈ ఇరవై నుంచి యాభై ఏళ్ళ వయసు వారికి. బిలో ట్వంటీ ఇయర్స్ వారికి, చిన్నపిల్లలకి వయసుకు మాత్రం కొందరికి ఏమవుతుందంటే ఆడపిల్లల వరకు వారికి కానీ డై చిన్నపిల్లలు అయితే డైపర్లు వేయటం, డైపర్లు టైంకి మార్చకపోవటం, ఎక్కువసేపు యూరిన్ ఆ డైపర్లో ఉండటం వల్ల యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. రెండు, ఇంకా మరీ చే చిన్నపిల్లలలో అయితే కొందరు కిడ్నీ పుట్టుకతోనే కిడ్నీకి బ్లాడర్కి సంబంధించిన అబ్నార్మల్గా కండిషన్స్తో పుడతారు, వాళ్ళకి రిపీటెడ్ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. సో ఇవి చిన్నపిల్లల్లో యొక్క భాగం. చిన్నపిల్లలు మగవారిలో కొందరికి ఏమవుతుంది అంటే అంగం భాగం ముందు ఉండే చర్మం భాగం పూర్తిగా మూసుకుపోతుంది, దాన్ని ఫైమోసిస్ అంటారు. సో ఆ ఫైమోసిస్ ఉండడం వల్ల ఏమవుతుందంటే చర్మం వెనక్కి రాకపోవడం, సరిగా క్లీన్ చేసుకోలేకపోవటం, యూరిన్ అనేది ప్యాసేజ్ సరిగా రాకపోవడం వలన వాళ్ళకి రిపీటెడ్గా యూరిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది చిన్నపిల్లల్లో. ఆ చిన్నపిల్లలు ఒక వయసు ఐదు ఆరు వయసు దాటిన తర్వాత వారికి కూడా స్టోన్ టెండెన్సీ పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మనం తినే ఆహారం, తాగే నీళ్ళుతో మార్పుతోనే స్టోన్స్ ఏర్పడే అవకాశం ఉంటుంది కిడ్నీలో స్టోన్స్. సో ఆ స్టోన్స్ ఉన్న వారికి కూడా రిపీటెడ్గా యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుంది.